గమనించాలి. చెప్పినవాడెవడో నాబోటివాడు కాదు, శ్రీ మహావిష్ణువు దగ్గర నుండి వచ్చినటువంటి మహానారాయణ నామ సంకీర్తన తత్పరుడైనటువంటి నారదుడు వచ్చాడు. ఎందుకని? నీకు ఇంతకంటే ఉత్తమ గతి కలిగించడానికి ఓ చిన్నది మిగిలిపోయిందిరా దానం, ఆ సాలగ్రామాన్ని కూడా నువ్వు దానం చేసేస్తే నీకు పరమోత్తమ స్థాయిని స్థితిని శ్రీ మహావిష్ణువు ఇయ్యదలిచి నన్ను కబురు చేశాడు అని చెప్పాలి నారదుడు. అలా చెప్తే అది పద్ధతి కాదు. నారదుడు వచ్చాడు అన్నప్పుడే నారదుని యొక్క స్థితిని స్థాయిని గమనించి తనని తాను బుద్ధి మార్చేసుకోవాలి. అబో అంతటి వాడు వచ్చాడు కాబట్టి, అంతటి వాడు చెప్పాడు కాబట్టి, చేయవలసి ఉన్న బాధ్యత మన మీద ఉంది కాబట్టి, అలాంటి వాడు మన దగ్గరికి రావడమే విశేషం కాబట్టి వెంటనే చేసేద్దామని అనుకోవాలి. అనుకోలే, అనుకోలేదు సరిగదా, నారదుడు చెప్తే చెప్పాడు అనుకో, అయినా మనం చేసే చేసేసాంగా చాలు అని అనుకోవడం ఇంకొక నేరం. మొత్తానికి చేయకుండానే మరణించాడు. పది జన్మలు అయిన తర్వాత పదకొండవ జన్మలో ఒకనికి భార్యగా పుట్టి కొన్నాళ్ళు భార్యాభర్తలు సుఖంగా ఉన్న తర్వాత భర్త పోయిన స్థితిలో విధవరాలు అయ్యాడు ఈ ధర్మవీరుడు. అక్కడ కార్తీక మాస వ్రతం జరుగుతోంది. ఇప్పుడు మనందరం కోటి దీపోత్సవాన్ని చేసుకుంటున్నట్టుగా అమోఘమైనటువంటి దీప ఉత్సవం జరుగుతోంది. ఈమె కూడా అక్కడికి వెళ్ళింది. కార్తీక మాస వ్రత కథ సాగుతోంది. దీపాలన్నింటినీ వెలిగించి వారందరూ చేస్తూ ఉన్నటువంటి వేళ జాతి స్మరణ మాత్రేణ ఆ దీపాలను అలా చూస్తూ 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 అలా ఉన్నటువంటి వేళ టక్కన పూర్వజన్మ జ్ఞానం కలిగింది ధర్మవీరుడికి. అంటే విధవరాలిగా ఉన్నటువంటి తనకి తను ధర్మవీరుడని, తన తండ్రి వైశ్యుడని, ఆయన లక్షణాలు అలా ఉండేవని, తన పద్ధతి ఇలా ఉండేదని, తనకి నారదుడంతటి వాడు వచ్చి చెప్పాడని, ఆ ఉపదేశాన్ని తాను పాటించలేదని, ఆ కారణంగా పాపం ఇలా అయ్యాడని, నారదుడు చెప్పడం అనేటటువంటిది తనకి ఉత్తమ స్థాయిని కలిగించడానికే తప్ప ఉచితమైన సలహాని సూచనని ఇయ్యడానికి కాదని ఇదంతా అప్పుడు వచ్చింది గుర్తు. పొరపాటైంది అని భావించింది ఆవిడ. ధర్మవీరుడు స్త్రీ రూపంలో ఉన్న భర్త లేనిటువంటి విధవరాలిగా ఉన్నావిడ. ఆవిడ అనుకుంది వెంటనే వెంటనే ఏర్పాటు చేయాలి అని. ఆ వేళ వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఉత్తమమైన సాలగ్రామం ఎక్కడ దొరుకుతుంది అని అడిగింది.
ఆ విప్రోత్తముడు చెప్పాడు, శ్రీ మహావిష్ణువే ప్రత్యేకమైనటువంటి రూపంలో శంకరుడు ఎలా లింగ రూపంలో ఉంటాడో మహావిష్ణువు కనిపించినటువంటి నిర్గుణ రూపంలో, సగుణ రూపం అంటే చేతులు కాళ్ళు ముక్కు కన్ను అన్నీ ఉండి శంఖభృన్నందకీ చక్రీ శాంగధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అన్ని ఆయుధాలతో కనిపించి ఉంటే అది సగుణ రూపం. ఏమీ లేకుండా కనిపిస్తే అది నిర్గుణ రూపం. శంకరుడు కూడా అన్ని ముక్కు చెవులు కళ్ళు అన్ని ఆభరణాలు అన్ని ఆయుధాలు అన్ని అవయవాలతో కనిపిస్తే అది సగుణ రూపం. అలా లేకుండా లింగ రూపంగా కనిపిస్తే అది నిర్గుణ రూపం. అలాగే శంకరునికి నిర్గుణ రూపం శివలింగం అయితే విష్ణువు యొక్క నిర్గుణ రూపం సాలగ్రామం. గుర్తుంచుకోవాలి బాగా, దాన్నే శాలాగ్రామము అంటారు. ఏమిటి శాలాగ్రామం అంటే? ఆ శాలాగ్రామం సాలగ్రామం ఏదైతే ఉందో దాన్ని అక్కడ ఉంచి మనం విష్ణు సహస్రనామాన్ని కానీ, ఓ అమోఘమైన పురుష సూక్తాన్ని కానీ, లేక మన్యు సూక్తం, శ్రీ సూక్తం, ఇంకా ఏ సూక్తమైనా సరే మనం చదివితే ఆ చదివినటువంటి మంత్రంలో ఉండేటటువంటి అక్షర శక్తిని గ్రహించగలిగిన శక్తి ఉన్న రాయి శాలాగ్రామం. చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఈవేళ ప్రకంపనాలు తరంగాల రూపంగా వెళ్ళి అది గ్రహిస్తుంది అని లోహాన్ని గురించి చెప్తున్నారు. రాగి, ఓ ఇత్తడి, ఓ కంచు ఇవి గ్రహిస్తాయని చెప్తున్నారే. రాళ్ళు కూడా అమోఘంగా ఆ ప్రకంపన తరంగాల్లో ఉండేటటువంటి శక్తిని గ్రహించగలవనే అమోఘమైన విజ్ఞాన శాస్త్ర విషయాన్ని చెప్పినటువంటి వాళ్ళు మహర్షులు. అందుకనే అటువంటి రాళ్లతో ఏర్పాటు చేయబడ్డ విధంగా గర్భ ఆలయాన్ని నిర్మించేవారు దేవతలు. ఇప్పటికీ మనం ద్రాక్ష ఆరామ ఆలయానికి కానీ వెళ్ళినట్టయితే అక్కడ ప్రత్యేకమైన కన్నాలు గర్భాలయంలో కనిపిస్తాయి. అవన్నీ కూడా శాలాగ్రావాలు నింపబడ్డవే. అటువంటి శాలాగ్రావాన్ని దానం చేయాలని గ్రహించినటువంటి ఆ తల్లి వెంటనే దానం చేసింది. చేసిన కొంతకాలంలోనే అలా విష్ణులోకానికి ఆవిడ వెళ్ళగలిగింది. అంతటి ఉత్తమమైన శాలాగ్రావ దానం, శాలగ్రామ దానాన్ని చేయవలసిన అమోఘమైనటువంటి రోజు.